పాటకే ప్రాణంగా పెట్టారు. సో పాట నుంచి
ఇక వ్యవసాయం చేస్తున్నాం, ఇక పత్తి వేసిన పిల్లలు చదువుతుండ్రి.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
ఇక అట్లా వాళ్ళు చదివించుకుంటా పిల్లలను చదివించుకున్నాడు.
మరి మీరు పాటలు ఇంతగానం పాడుతున్నారు, మరి మీ పిల్లలకి ఎవరికైనా నేర్పిరా?
మా పిల్లలకి వాళ్ళు చదువుకు ఇక చదువుకుంటారు, వాళ్ళు వింటారు. ఎప్పుడు టైం ఉన్నప్పుడు నేను పాడితే గ్రూప్లో పెడతారుగా, అక్కడ ధూమ్ధాము మొన్న ఏప్రిల్ సోమన దాంట్లో కూడా పాడిన. ఇప్పుడు మా పక్క ఊరు ఇప్పార్సి గ్రామాల ఆడ పాడిన.
ఇప్పటిలా వాడారు, ఎప్పుడు సోమనదంట వాడేసారు.
మొన్న ప్రోగ్రామ్ చేస్తే వచ్చి నేను పిలిచిరు, పిలిస్తే నేను పోయినా. పోయి ఇక పాడితే నాకు సోమన్న ఎరికే అప్పుడు ఇక మనం పాడితే అంటే మనకి లోకల్లో కూడా పాట ఛాన్స్ ఇవ్వాలని ఇక అని లీడర్ తోటి చెప్తే ఇక వాళ్ళు టైం లేదు తమ్మి అంటే ఒక పాటకు ఛాన్స్ ఇచ్చారు, పాడినాం.
ఇంకా మీతో మాటలు కొద్దిగా పాటలే వాడించుకోవాలి.
ఇలా టైం లేదు.
పాడండి, ఇప్పుడు పాడండి, టైం ఉంది, పాడండి. మరే పాట పాడతారు? అది యక్షగానం సంబంధించి ఒక పాట పాడండి.
యక్షగానం
చెప్పిన అన్నారు కదా యక్షగానం, సో అది కొంచెం చెప్పండి.
యక్షగానంది ఇప్పుడు అంటే ఇప్పుడు సుంద ఇప్పుడు సుందర దక్ష ఇప్పుడు ఇప్పుడు చంద్రవాస అంటే పాడతా. సుందర దక్ష మీరెవ్వరయ్యా, ఎందుకొరకు మీరిటు వస్తీరయ్యా, సుందర దక్ష మీరెవ్వరయ్యా, బోటి విన వెచ్చల్ పెదనాదు మాట, బోటి విన వెచ్చల్ పెదనాదు మాట, మేటి దొరయాని పిలతూర చోట, బోటి విన వెచ్చల్ పెదనాదు మాట, నీదు సుందరతనము చూసి రాజా ఒక వార్త నీ తోటి కలదు, నాది పైన అతి ప్రేమ నిలుపు, రాజా ఒక వార్త నీ తోటి కలదు, చందనామతి నగరాజుపతికి, చందనామతి నగరాజుపతికి, నందనందనుడాను చంద్రవాసుడనే, చందనామతి నగరాజుపతికి. ఇట్లా పౌరాణికం. ఇప్పుడు వాళ్ళు ఇక అంటే ఇక ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని ఆ రాజు ఇక ఈ రాజునే చేసుకోవాలి. ఇక అయితే తల్లిదండ్రుల ఆజ్ఞలు లేక పెళ్లి చేయాలనే పెద్దలు లేకుండా చేయాలనే ఈ పూట అని ఇంకా ఇదే ఈ పౌరాణికం అనేది ఇట్లా
ఏమన్నా సొంతంగా కట్టుకుంటారా నా పాటలు? ఎక్కడైనా చూసి నేర్చుకునేనా మీరు?
ఇట్లా పాడుతుంటే నేర్చుకునేది.
నేర్చుకున్న పాటలేనా?
ఓకే,
ఇక జానపదాలు కూడా పాడుతాం.
పాడండి.
ఇక జానపదాలు అంటే ఇప్పుడు ఇవే పల్లె, ఇప్పుడు palle paatalu janapadalu అంటే మరి ఇప్పుడు అది ప్ర ప్రజల కర్మ భూమిలో పూసిన ఓ పువ్వ, అవి స్త్రీల గురించి ఇవి. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ సిరునవ్వా, కన్నుల ఆశల నీరై కారగా కట్న భుజాల సమితైపోయావా, పారానింకా ఆరన లేదు, తోరణాలు గలవాడన లేదు, పెండ్లి పందిరి తీయన లేదు, బంధువులకు చేరన లేదు, అప్పగింతలు అవ్వన లేదు, మంగళనాథలు కానే లేదు, కలకలలాడిన ఓ నవవధువా శిశిరపు నిన్ను కబలించిందా, మలమల మంటల బొగ్గైపోయావా, విషం పెట్టిన తగుల పెట్టిన ఉరితాడుకు బిగయించి సంపిన, ఏ డాక్టరు నీకై సాక్ష్యము రాడు, కోర్టులు నీకవి రక్షణ రావు, చట్టాలన్నీ కోర్టులన్నీ నేతి బీరలో నేయు చందమే, సామాన్యుల కవి ఎండమావులేలా, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, కన్నుల మంకెన పువ్వులు పూయగ నెత్తుటి మంటల కేతన అందగా, సమరహోరులో ముందుండాలమ్మా, నువ్వు సమరహోరులో ముందుండాలమ్మా.
ఈ పాట చైతన్యం పాటలో తీసుకొచ్చినట్టుంది మీరు.
ఏది
ఈ పాట కర్మమూల సినిమా పాటను కూడా ఫస్ట్ పాడేసి మళ్ళీ మిగతా చైతన్యం తీసుకొచ్చిరా?
చైతన్యం కాదు, ఇది గద్దరన్న పాట ఇది.
సినిమా పాట ఉంది కదా
తర్వాత వాళ్ళు డబ్బింగ్ కొట్టుకురు.
ఓయమ్మ అంతేనా?
గద్దరన్నది ఇప్పుడు ఇది ఇల్లా మోహన్ బాబు పరిటాల రవి శ్రీరాములయ్య సినిమాల వాళ్ళకు డబ్బింగ్ వచ్చింది ఈ పాట.
అవునా? ఫస్ట్ ఆ పాట నుంచి మీరు నువ్వే డబ్బింగ్ పాట పాడతారేమో అనుకుంటున్నా. అట్లేం పాడాలి. గద్దరన్న రాసిరా ఈ పాట?
ఆ గద్దరన్న
ఓకే, అటు ఇటు పోను గద్దరన్న పాటలే పాడేస్తున్నారు కదా.
గద్దరన్న అంటే గద్దరన్న అంటేనే ఇష్టం. ఆ గద్దరన్న పాడేది ఈ పాట.
అటు ఇటు పోయి గద్దరన్న పాటని డబ్బింగ్ కొట్టేసిరు అన్నట్టు కర్మభూమిలో ఉండే పూసిన పువ్వు ఆ పాట. ఓకే. ఆ ఇంకా అన్న మీరు ఏపూరి సోమన్నతో చేసి అన్నారు కదా, సో మరి ఏపూరి సోమన్న పాటలు ఏమొస్తాయి మీకు?
సోమన్నయ్య, ఇక సోమన్న ఈ ఉద్యమాల సాంబశివుడు అవి అవి చేసేది. ఇక ఆయన ఇక ఆయన పాడే అంటే ఎన్నో ఎన్నో ఉన్నాయి ఇక పాటలు. నేను ఎక్కువ ఇప్పుడు గద్దరన్న పాటలకే ఆకర్షణ.
వంద మార్కులు ఆకర్షణీయమైనవి అన్నట్టు
ఆ పాటలు గద్దరన్న మాకు పాటలు అనేది రాదు. అక్కడక్కడ పౌరాణికం ఆడుతుంటే అక్కడ వేషాలు కూడా కట్టినాం.
పల్లె
ఒక్కటి పాడు మరి ఏపూరి సోమన్న పాట ఏదైనా.
ఏపూరి సోమన్నదా?
గోరటి వెంకన్న సార్ పాటలు, ఏపూరి సోమన్న పాటలు పాడండి.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. కుమ్మరి వాముల తుమ్మలు మొలిసెను, కమ్మరి కొలిమిల దుమ్ము వేరినది, పెద్ద బాడిసెలు మొద్దు వారినై, సాలల మగ్గం సడుగులు ఇరిగినై, నా చేతి వృత్తుల చేతులిరిగిపాయే నా పల్లెల్లోనా, గ్రామ స్వరాజ్యం గంగలోనవాయే ఈ దేశంలోనా. మడుగులన్నీ అడుగట్టిపోయినాయి, వాగులు వంకలు ఎండిపోయినాయి, బావులు సావుకు దగ్గరయినాయి, సాకలి పొయ్యిలు కూలిపోయినాయి, పెద్ద బోరు పొద్దంతా నడుస్తుందో బలిసిన దొరలది, నా బక్క రైతుల బావులెండినాయో నా పల్లెల్లోనా. పరక సాపలకు గాలాలేసే తురుకల పోరలు యాడికి వైరి, లారీల మీద క్లీనర్లైరా పెట్రోలు కంపుల మురికయ్యిందా, తల్లి దూది సేమియకు దూరమైనారా సాయబుల పోరలు, నా బేకరి కేకల ఆకలి తీరిందా ఆ పట్టణాలలో. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. ఇల్లు కట్టుకునే ఇటుక రాయికో సెలుకల జల్లే ఎరువు కుళ్ళుకో ఎద్దు బండి ఉన్నోడి చేతుల ఏడాదంతా పని దొరికేది. నా టాటా ట్రాక్టరు టక్కరిచ్చినాదో నా డొంక దారినా, ఎద్దు బండి గిల్లెగిరి పడ్డదమ్మో నా పల్లెల్లోనా. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. ఈదులన్నీ వటి మద్దులైనవి, ఈత కళ్ళు బంగారమైనది, మందు కలిపిన కళ్ళును తాగితే మంది కళ్ళ నిండు సూలైనవి. చల్లని బీరి ఇసుకి ఎందుకొచ్చే నా పల్లెల్లోకి, బుస్సున వంగే పెప్సీ కోల వచ్చే నా పల్లె పొలిమెరగు. హరిచంద్రమయ నాటకాల పంతులు హార్మోనియము చెదలు పట్టినది, యక్షగానము నేర్పే పంతులు ఉప్పరి పనిలో తట్టబట్టినడు, ఉప్పరి పనిలో తట్టబట్టినడు. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్టలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా. కోలాట బతుకమ్మ పాటలు భజన కీర్తనలు మధ్యల మోతలు బైరాగుల కిన్నెర తత్వములు కనుమరుగాయను నా పల్లెల్లో. స్టారు టీవీ సగిలిచ్చుతున్నదమ్మో నా పల్లెలకొచ్చి, సామ్రాజ్యవాద విషమెక్కుతుండే మెల్లంగా పల్లెకో. వృత్తులు వాయే ఉపాధి వాయే ప్రత్యామ్నాయం లేకని పాయే, కూలిన బతుకులు నిలుపుట కొరకై కుటీర పరిశ్రమలైన పెట్టను. బహుళ జాతికి తిమిరమాయలోనా ఓ ఎమ్మల్లారా, భారత పల్లెలు నలిగి కుమ్ల వచ్చే ఓ అన్నల్లారా.
భారత పల్లెలు నలిగి కుముల వచ్చే ఓ ఎన్నల్లారా. ఇంకా పెద్దగా ఉంది కానీ
ఎన్ని క్లాప్స్ వస్తున్నాయి అన్న మీకు, ఎన్ని చప్పట్లు వస్తున్నాయి. మా మీడియాలో ఇప్పుడు మన ఇద్దరమే కనిపిస్తున్నాం, లేకపోతే అటు కెమెరా తిప్పితే యాభై మంది దానిక మీ క్లాప్స్ కొడుతున్నారు. <laughs> అంత బాగా పాడుతున్నారు మీ పాటలు.
గోరె టెంకన్నా ఇప్పుడు పాడుతుంటే ఇక
గోరటెంకన్న సార్తో కూడా చేసారా?
ఆ గిట్ట ఆ ధూమ్ధామ్ అంటే ఒకసారి చాలా పీజీఆర్ వచ్చినప్పుడు చండూరులో ఒకసారి కలిసి
అబ్బా, ఎంత మంచి పాటలు ఉన్నాయి మీ దగ్గర, మస్తు పాటలు పాడుతున్నారు. పాటలు మేము మొత్తం మిమ్మల్ని ఇక్కడ బంధించినట్టు అయిపోయింది కానీ లేకపోతే ఇప్పుడు లేకపోతే రెండు పాటలు డాన్స్ చేసుకుంటే పాడతారా అన్న?
ఇంకా డ్యాన్స్
కాలన పైన మీకు వచ్చేసారు అన్న.
ఆ పద్యాలు ఇట్లా పాడేది.
ఏం పద్యాలు పాడేది?
ఇవే ఇప్పుడు యక్షగానం, పౌరాణికమే పద్యాలు చదివి
పద్యాలు ఒకటి పాడరాదు పద్యం.
పాడినా. అత్తింటి కోడలా అత్తింటి కోడలాలు ముఖమే గాని పని చెప్పితే మారి పలకదమ్మ, ఒడ్లు దంచమంటే ఒగల పోటేసును, గాలించు గోలించు రాళ్ళు వడవేసును, గంజిలో నైనను తప్పు మార్చు, ఉప్పు లేని కూర ఒకరింపులు విట్టే, మంచి నీళ్ళు అడిగితే మండి పడుచు, అత్తకు అంకసములు మామకు మాన్యాలు, ఇటి కోడలు దొరికే కొడుక మనకో. అట్లా వాడే.
ఇంకా వాడండి.
పుట్టించిన బ్రహ్మకు రక్షించిన విష్ణునకు విద్య నేర్పిన గురువు వీరలకెల్ల, మముగన్న తల్లిదండ్రులకు మంత్రతంత్ర కవినాథులకెల్ల ఇదే నమస్కరించదా జీవమా. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వరచరాజులకెవడు భోజనం బిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భంబున శిశునెవ్వడు పెంచే, పశులకెవ్వడు నొసగ బచ్చిపూరి, మధుపాలికెవడు మకరంద పిప్పించే, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అవ్వా, ఇంకా అన్న మీతో చాలా వాడించుకోవాలనిపిస్తుంది మాకైతే, పాటలు వదిలిపెట్టాలనిపిస్తలేదు. సరే అన్న, చివరిగా ఒక కామెడీ సాంగ్ పాడేసి ఆపేద్దాం, ఎందుకంటే మీరు వెళ్ళాలని. ఈడ అన్న నేను ఇన్ని ఇంటర్వ్యూలు చేసినా ఎక్కడ ఇంతమంది లేరు. మీ పాట మీ గొంతు ఎక్కడికో వినబడ్డది, అందరు వచ్చిర్రు. ఒక వంద మంది కంటే ఎక్కువనే ఎవరు మీ ఇంటర్వ్యూ చూసే వాళ్ళు ఇప్పుడు ఈడ మన పక్కన. సో మరి అందరు నవ్వుకొని పోవాలి.
ఒకటి రెండు మూడు నాలుగై నాలుగై ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు పదకొండు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు పదకొండు, ఒకటి రెండు మూడు నాలుగై నాలుగై నాలుగై. ఉప్పు మిరపకాయ ఉల్లిగడ్డ చింతపండు, ఉప్పు మిరపకాయ ఉల్లిగడ్డ చింతపండు, సొరకాయ బీరకాయ పప్పులోకి సరిప. ఒకటి రెండు మూడు నాలుగై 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 ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు పదకొండు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు పదకొండు, ఒకటి రెండు మూడు నాలుగై నాలుగై. జుట్టు పట్టి వంగబెట్టి ముట్టి కింద పీడ నికి దన దన గొర్రగర్ర మంగలి ఆ మంగలి. ఒకటి రెండు మూడు నాలుగై నాలుగై ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు పదకొండు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రెండు పదకొండు, ఒకటి రెండు మూడు నాలుగై నాలుగై.
మామూలుగా నవ్వుకోలేనా ఇంతసేపు ఉద్యమం అన్ని రకాల మా పాటలు మాకు చాలా అందించారు. లాస్ట్ మనిషికి కావాల్సిన మంది ఏంటిది నవ్వే. ఎంత కష్టపడి ఏం చేసినా మనకి ఏ రోగం వచ్చి నవ్వుకుంటే చాలా సంతోషంగా ఉంటాం, చాలా ఆరోగ్యంగా ఉంటాం. సో అందరిని నవ్వుపించి మాకు ఇంకా ఎనర్జీని ఇచ్చిర్రు. సో మరి మళ్ళీ మా స్టూడియోకి ఖచ్చితంగా రావాలి, మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వాలి మాకు. ఎందుకంటే మీ వాళ్ళు అందరూ అటువైపు లాగుతున్నారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని వదిలేయాల్సి వస్తుంది. లేదంటే ఇంకా రెండు గంటలైనా మీతో వాడించే వాళ్ళం. మీరు కూడా నాలుగు గంటలు వాడడానికి సిద్ధంగా ఉన్నారు. అన్న చూసిరు కదా గద్దరన్న పాట కానీ, ఆ పాటలు ఎంత తన గొంతు, తన మాట, తన పాట, తన ఏమంటాం ఉత్సాహం, ఎంతో ఎనర్జీగా ఉన్నారు. పాటలు అయితే అంత ప్రాణంగా, చాలా ప్రాణం ప్రాణంగా పాట అంటే పానం లెక్క భావిస్తున్నాడు. సో ఇటువంటి కళాకారులు ఎంతో పైకి రావాలని, తనను ఖచ్చితంగా గుర్తించి తనతో మంచిగా పాటలు పాడించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మరొక సింగర్తో మేము ముందుకు వస్తాను.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు RLR Media కు ధన్యవాదములు.